ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. మన పడకల యొద్ద నుంచి లేచి ప్రభు అనుగ్రహిస్తున్న ఈ ప్రత్యక్షపు వాక్కును మరి ప్రార్థనాపూర్వకంగా ధ్యానం చేసుకుందాం. తద్వారా ప్రభు అనుగ్రహించే శక్తివంతమైన ఆశీర్వాదమును స్వంతం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథాలను తెరిచి లూకా సువార్త పదిహేడో అధ్యాయం పదహారో వచనమును చదువుకుందాం. గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, గొప్ప శబ్దముతో తిరిగి వచ్చాడు ఆ సమరయుడు. ప్రభు పాదముల యొద్ద పడి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలము మనము కూడా దేవుని యందు కృతజ్ఞత కలిగిన వారమై గొప్ప శబ్దముతో, అవును సంతోషముతో, నెమ్మది కలిగి ఆనందముతో ఆయన అంటున్నాడు కదా, ఆనందించుడి, మరలా చెప్పుదను ఆనందించుడి, ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించుడి. ఆయన ఇచ్చిన రక్షణను బట్టి, ఆయన ఇచ్చిన జీవాన్ని బట్టి, ఆయన ఇచ్చిన సమాధానాన్ని బట్టి, ఆయన ఇచ్చిన నిత్య జీవాన్ని బట్టి ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అవును, సొమ్మసిల్లే వారంగా కాకుండా, నీరసించిపోయే వారంగా కాకుండా గొప్ప శబ్దముతో ప్రభువుకి కృతజ్ఞతలు చెల్లించాలి ఈ సమరయుడు వలె. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలము లేచి ఏ వ్యాకులతతో నీ హృదయము నిండుకొని ఉన్నది, ఏ విచారముతో, ఏ కృంగుదలతో దేవుని ఎదుట ఉంటూ ఉన్నావు? ఆయన అంటున్నాడు కదా, మరి ఆ యొక్క సమరయుడు గొప్ప శబ్దముతో ప్రభుని స్తుతించాడు. అవును, నీవు కూడా గొప్ప శబ్దముతో ప్రభుని స్తుతించు, ప్రభుని మహిమపరచు. వేకుని లేచి పక్షులు ప్రభుని ఆరాధిస్తున్నాయి, ప్రభువుని మహిమపరుస్తున్నాయి, ప్రభువుని కొనియాడుతూ ఉన్నాయి. అవును, వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా అని ప్రభు మనకి ఆజ్ఞాపించాడు, మనతో మాట్లాడాడు. వాటికన్నా మీరు నాకు శ్రేష్ఠులు, వాటికన్నా మీరు నాకు మరి ఉత్తమమైన వారు అని ప్రభు అటువంటి ఆధిక్యత మనకిచ్చినప్పుడు మనం ఎందుకు ప్రభువుని ఉదయకాలమే లేచి గొప్ప స్వరముతో, గొప్ప శబ్దముతో మన స్వరమెత్తి ప్రభువుని ఆరాధించకూడదు, ప్రభువుని ఘనపరచకూడదు, ప్రభువుని మహిమపరచకూడదు? గత రాత్రే ఎంతోమంది మరణించిన వారుగా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఒక సహోదరి చెప్తూ ఉంది, అమ్మా ఒక మరి వివాహ ఫంక్షన్లో, వివాహ కార్యక్రమములో యవనస్తుడు సంతోషముతో ఆ కుటుంబీకులతో బంధువుల మధ్య మరి ఎంతో చక్కగా డాన్స్ చేశాడు. ఆ రాత్రి మరి అతనికి స్ట్రోక్ వచ్చింది, సైలెంట్ స్ట్రోక్ వచ్చింది. అవును, ఆ హార్ట్ అటాక్ రావడం వలన, అవును ప్రియ దేవుని బిడ్డలారా, అతను హాస్పిటల్కి కూడా మరి వెళ్ళక ముందే దారి మధ్యలోనే మరణించిన వాడుగా ఉన్నాడు. అవును, దుర్దినాలు, ఎప్పుడు ఏమి సంభవిస్తుందో తెలియని దినాలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాలలో యవనస్తులు మరణాలు అధికమైపోతూ ఉన్నాయి. అవును, ఎంతో మంది చిన్న వయసులోనే హార్ట్ ప్రాబ్లమ్స్. అవును, ప్రభు అంటూ ఉన్నాడు కదా, గొప్ప శబ్దంతో నీవు ప్రభుని స్తుతించాలి. ఆయన నీ జీవితంలో చేసిన మేలులు తలపోసుకొని ఈ దినాన నిన్ను సజీవంగా ఉన్నానంటే నీ ప్రేమ, నీ భద్రత, నీ సంరక్షణ. అవును కదయ్యా, నేను కునికి నిద్రించిన నా బిడ్డలను నన్ను నీవు కునుకక నిద్రించక కాపాడుతున్న దేవుడు. కోడి తన పిల్లలను ఏ విధంగా మరి ఆ గ్రద్ద కరుచుకొని పోకుండా ఆ పిల్లలను ఏ విధంగా కాపాడుతూ ఉన్నదో అట్టి రీతిగా నీవు నన్ను, నా కుటుంబాన్ని భద్రపరుస్తున్నావు మరణము నుంచి. అవును, దుష్టుని యొక్క మరి తంత్రముల నుంచి నా కుటుంబము చుట్టూ నీ కంచె వేశావు. ఆనాడు యోబు చుట్టూ, యోబు కుటుంబం చుట్టూ ఏ విధంగా కంచె వేశాడు. అవును, ఆయన కాపుదల, ఆయన భద్రత నీకు నీ కుటుంబానికి ఉన్నది కనుకనే ఈ ఉదయకాలము నీవు సజీవంగా లేచి ప్రభుని స్తుతిస్తూ ఉన్నావు. ఆనాడు పది మంది వచ్చారు ప్రభు దగ్గరికి. యేసు, నీకు ఇష్టమైతే మమ్ములను బాగు చేయవా, మమ్ములను స్వస్థపరచవా? పై వచనములో చదివితే ఉంటది, ఆయన యొక్క గ్రామంలోనికి వెళ్ళుచుండగా పన్నెండో వచనం, పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనుపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. ఆయన పాదముల యొద్ద సాగిలపడినాడు. తనకు స్వస్థత కలుగుట చూచాడు. తన దేహములో మార్పు రావటం చూశాడు. మరి యాజకునికి వెళ్ళి చూపించుకోండి మీ దేహములో అని చెప్పినప్పుడు దారి మధ్యలో వారి యొక్క మార్పును వారు చూసుకున్నారు, ఒకరినొకరు చూసుకున్నారు. సంతోషముతో మరలా వెనక్కి తిరిగి వచ్చి ప్రభుని కృతజ్ఞతలు చెల్లించాలి, ప్రభుని గనపరచాలి.
ప్రభువుని మహిమపరచాలి అని వారి అంతరంగంలో మరి ఆలోచన కలగలేదు. కానీ అన్యుడు, వాడు అన్యుడు, వాడు సమరయుడు అని వ్రాయబడి ఉన్నది. వెనక్కి తిరిగాడు గొప్ప శబ్దముతో కేకలు వేస్తూ. ఆ పది మంది అయితే శుద్ధులు కాకముందు కేకలు వేశారంట, యేసు ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ములను కరుణించు అని. చదువుకున్నాం కదా ప్రియ దేవుని బిడ్డలారా, మమ్ము కరుణించు అని కేకలు వేశారు. ఆయన కరుణించే దేవుడు కనుక, కనికరము కలిగిన దేవుడు కనుక, ప్రేమ కలిగిన దేవుడు. ఆయన ఎవరిని త్రోసిపుచ్చే దేవుడు కాదు, ఒకరిని కనికరించి ఒకరిని విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఆయన నిన్ను కూడా కరుణిస్తూ ఉన్నాడు, నిన్ను కూడా ప్రేమిస్తూ ఉన్నాడు, నీపై జాలి చూపిస్తూ ఉన్నాడు, నిన్ను విడిపించాలని, నిన్ను స్వస్థపరచాలని. కానీ నువ్వు చేయవలసినది ఒకటే, దేవుని యందు కృతజ్ఞత కలిగి, అవును, గొప్ప శబ్దముతో ఆ యొక్క అన్యుడు సమరయుడు ఎంత గొప్ప స్తుతి, కృతజ్ఞతాస్తుతులు ప్రభుకి చెల్లించాడు. ఆయన అంటున్నాడు, పది మంది శుద్ధులైరి కారా, మీరు పది మంది వచ్చారు, కానీ నీ ఒక్కడవే వచ్చావు తిరిగి కృతజ్ఞతలు చెల్లించడానికి. మిగిలిన తొమ్మిది మంది ఎక్కడున్నారు? ఏరివారు? వారు కృతజ్ఞతాహీనులు, కృతజ్ఞత లేని వారు. అనుదినము దేవుని కృపను పొందుకుంటూ, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటూ, దేవుని సంరక్షణను పొందుకుంటూ, ఆయన నీకు ఆరోగ్యం ఇవ్వనిదే నీ ఉద్యోగంలోనికి వెళ్ళలేవు, ఆయన నీకు శక్తి ఇవ్వనిదే నీ పనుల్లోనికి వెళ్ళలేవు, ఆయన నీకు సామర్థ్యత ఇవ్వనిదే నీవు కాలేజీకి, స్కూల్, ఏ పనికి కూడా వెళ్ళలేవు. ఆయన అనుమతిస్తేనే నీవు తినగలవు, ఆయన అనుమతిస్తేనే నీవు నడవగలవు, ఆయన అనుమతిస్తేనే నీవు మాట్లాడగలవు. అటువంటి శక్తి కలిగిన దేవాతి దేవుని స్తుతించడానికి, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది మరి చూడండి, ఎన్నో కార్యాలు ప్రభు ద్వారా పొందుకుంటూ కూడా ఆయనను స్తుతించడానికి ఇష్టపడరు, ఆయన్ని ఘనపరచడానికి ఇష్టపడరు, ఆయనను ఆరాధించడానికి ఇష్టపడరు. ఉదయముననే లేచి ప్రభువుని గొప్ప స్వరముతో ఘనపరచు, ఆరాధించు, మహిమపరచు. నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ శక్తితో నీ ప్రభువుని కొనియాడు. తద్వారా నీ జీవితం ధన్యకరంగా మార్చబడుతుంది, తద్వారా నీ జీవితం సంతోషమయమవుతుంది, తద్వారా నీ జీవితం అనేకులకు దీవెనకరంగా ప్రభు మార్చనయ్యున్నాడు. అవును, ఈ తొమ్మిది మంది వలె మన జీవితాలు ఉండకుండా ఆ సమరయుడు, ఆ అన్యుడు ప్రభు పాదముల మీద పడి సాగిలపడి ప్రభువుని గనపరుస్తూ ఉన్నాడు. అటువంటి అనుభవం ఈ ఉదయకాలము నీవు నేను కలిగి ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. నిత్యము, అనుని అనునిత్యము, అనుక్షణము అటువంటి కృతజ్ఞత కలిగిన వారమై మనము ఎన్ని పనుల్లో, మన ఉద్యోగములలో, మన వ్యాపారములలో, మన ప్రయాణములలో ఉన్నప్పటికీ కూడా మన అంతరంగములో ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా, అన్ని విషయాలను బట్టి ప్రభువును గనపరిచే వారంగా, ప్రభువును మహిమపరిచే వారంగా ఉండాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా అవును తండ్రి, నీ బిడ్డలను దర్శించి ఉన్నావు. గొప్ప శబ్దముతో తండ్రి మరలా తిరిగి వచ్చి సాగిలపడి నిన్ను స్తుతిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాడు ఆ సమరయుడు. పది మంది స్వస్థ చిత్తులైనారు, కానీ ఆ తొమ్మిది మంది అప్పుడే మర్చిపోయారు ఆ కార్యమును. అనేక మంది నీ బిడల జీవితాలలో కూడా ఎన్నో కార్యాలు చేసినప్పటికీ నీ దినము సజీవంగా ఉన్నామంటే అది నీ గొప్ప కార్యం. అవును ప్రభువా, గత రాత్రే మరణించిన వారు ఎన్నో అనారోగ్యాల చేత, గుండెపోటుల చేత, అవును ప్రభువా తండ్రి నీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు ప్రభువా. నాయనా, నీ బిడ్డలను ఆశీర్వదించండి. వారు ఏ వ్యాధి చేత, ఏ మానసిక ఒత్తిడి చేత, ఏ భారము చేత, ఏ వ్యాకులత చేత, ఏ కలవరం చేత తండ్రి నీ కరుణను, నీ కటాక్షమును కోరుకుంటున్నారో నీ బిడ్డలను కనికరించే దేవుడు. నాకిష్టమే మీరు శుద్ధులు కండి అంటున్నావు, నాకిష్టమే మీరు విడుదల కండి అంటున్నావు, నాకిష్టమే అంటున్నావు. అవునయ్యా, నీ బిడ్డలు బంధకాల్లో ఉంటే వారిని విడిపించడానికి నీకు ఇష్టం. నీ బిడ్డలు అనారోగ్యంలో ఉంటే వారిని స్వస్థపరచడం నీకు ఇష్టం. నీ బిడ్డలు దుఃఖములో ఉంటే వారిని సంతోషపరచడం నీకు ఇష్టం. కనుకనే ఆనందించండి, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి. అవునయ్యా, నీ బిడ్డలు అను దినము ఆనందించే బిడ్డలుగా ఈ దినాన్ని దుష్టుడు వారి జీవితాల్లో దొంగిలించకుండా, ఈ దినం ప్రభు ఇచ్చిన దినమని, ఈ మరి రేపు ఏమి సంభవిస్తుందో తెలియదు, ఈ దినమే ఇది సుదినం, శుభదినం. అవును ప్రభువా, నీ బిడ్డలను ఆశీర్వదించు. వారి దుఃఖ దినములు సమాప్తం చేసి వారి నోటి నిండా నవ్వు ఉంచు, అనేకులకు దీవెనకరంగా. అవును ప్రభువా, కుటుంబ పరిస్థితులు, బిడ్డల పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు అన్నిటిని యేసు నామములో నీ బిడ్డలకు విడుదలను ప్రకటిస్తూ ఈ దినమంతటికి కావాల్సిన సంరక్షణకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.